తెలంగాణలోని రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వీర్నపల్లి మండలం బదావత్ నాయక్ తండాకు చెందిన బదావత్ రాములు సరోజ దంపతులకు ముగ్గురు అమ్మాయిలు. రాములు సరోజాలు వ్యవసాయ కూలీలు. తమ రెక్కల కష్టం మీదనే ఇద్దరు అమ్మాయిలను డిగ్రీ వరకు చదివించారు. ఈ ఇద్దరు తల్లిదండ్రులకు వ్యవసాయ పనుల్లో సాయపడుతున్నారు. మూడో కూతురు మధులత ఇంటర్లో మంచి మార్కులు తెచ్చుకొని జేఈఈ మెయిన్లో ప్రతిభ కనపరిచి ఎస్టీ కేటగిరీలో 824వ ర్యాంక్ సాధించారు. దీంతో పాట్నా ఐఐటిలో సీటు లభించింది. అయితే 3 లక్షల రూపాయల ఫీజు చెల్లించలేని స్థితిలో ఇంట్లో సాదుకుంటున్న మేకల కాపరికి వెళ్తున్నారు. ఈ నెల 27వ తేదీలోపు ఈ ఫీజు చెల్లించాల్సి ఉంది. దాతలు సాయం చేస్తే గిరిజన బిడ్డకు ఉన్నత విద్య అభ్యసించే అవకాశం దక్కుతుందని తల్లిదండ్రులు ఆశతో ఎదురుచూస్తున్నారు. ఈ విషయం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి వెళ్ళింది. యువతి చదువుకు కావలసిన మొత్తాన్ని ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేసిందని తెలుపుతూ సీఎం రేవంత్ రెడ్డి ట్వీట్ చేశారు. ఆ విద్యార్థిని చదువుకు అవసరమయ్యే సహాయాన్ని ప్రభుత్వం అందజేయాలని ఆదేశాలు ఇచ్చారు. దీనికి సంబంధించి రాజన్న సిరిసిల్ల జిల్లా గిరిజన సంక్షేమ శాఖ నిధులు విడుదల చేసింది. దీనిపై రేవంత్ రెడ్డి ఎక్స్ వేదికగా స్పందిస్తూ, రాజన్న సిరిసిల్లకు చెందిన మన తెలంగాణ బిడ్డ బదావత్ మధులతకు ఐఐటి పాట్నాలో సీటు వచ్చినా ఆర్థిక ఇబ్బందులతో కాలేజీలో చేరలేకపోతున్న విషయం తన దృష్టికి వచ్చిందని తెలిపారు. పేదరికం కష్టాలను ఎదుర్కొని ప్రఖ్యాత ఐఐటిలో సీటు సాధించినందుకు ముందుగా తనకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేశారు. అలాగే ఏ ఆటంకం లేకుండా ఐఐటిలో తన చదువును కొనసాగించడానికి కావలసిన మొత్తాన్ని గిరిజన సంక్షేమ శాఖ ద్వారా తెలంగాణ ప్రజా ప్రభుత్వం విడుదల చేసిందని స్పష్టం చేశారు. ఇక ముందు కూడా తను ఇలాగే రాణించి తెలంగాణకు మరింత మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నానని ఎక్స్ ద్వారా తెలిపారు. Bureau report, Doordarshan news.